హాయ్ అండి అందరికీ. ఇవాళ సండే కదా, సండే మా బ్రేక్ఫాస్ట్ షేంగోలి అండి. ఇది తెలుగులో ఏమంటారో దీన్ని నాకు కూడా తెలీదు. అయితే కర్ణాటకలో, మహారాష్ట్రలో చాలా రెగ్యులర్గా చేసుకునే ఒక రెసిపీ అండి ఐటము ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు చాలామందికి తెలిసే ఉంటుంది. ప్రతిరోజు ఇడ్లీ దోశ ఏం తింటాంలే అని ఈసారి ఈ టిఫిన్ చేశానండి బ్రేక్ఫాస్ట్. ఒక ఈ రెసిపీని తెలుగులో ఏమంటారో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ రెసిపీ నేను ఎలా చేశానో చూద్దాం రండి. ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. దాంట్లో చిన్న అల్లం ముక్క, మళ్ళీ కొన్ని 6 నుండి 7 వెల్లుల్లి రెబ్బలను, 1/4 టీ స్పూను జీలకర్ర వేసి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేశానండి. దీన్ని కచ్చాపక్కగా మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. స్మూత్గా గ్రైండ్ చేసుకునే అవసరం లేదండి. ఇలా కచ్చాపక్కగా మిక్సీ చేసి పక్కన ఉంచేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక బౌలు జొన్న పిండిని యాడ్ చేస్తున్నాను, ఒక బౌల్ గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను, అలాగే 2 టీ స్పూన్ల శనగపిండిని యాడ్ చేస్తున్నానండి. తర్వాత మనకు రుచికి తగ్గగా సాల్ట్ని యాడ్ చేయాలి. ఆ తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదండి, అది యాడ్ చేసుకోవాలి. మొత్తం యాడ్ చేసుకోవద్దండి, కొద్దిగా దాంట్లో 1 స్పూన్ అంతా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేస్తూ మనము సాఫ్ట్ పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేసి తర్వాత దాని నుంచి చిన్న చిన్న పోర్షన్లుగా తీసుకొని మనకు కావాల్సిన సైజులో చేసుకొని రౌండ్గా అయినా సరే ఏ విధంగా అయినా సరే మీకు నచ్చినట్టుగా చేసుకొని మనము పక్కన ఉంచేసుకోవాలి. నేను మాత్రం ఇలా పొడవుగా చేసి మన మురుకులు ఉంటాయి కదండి, ఆ షేప్లో అయితే చేశాను. సన్నగా చేసుకోవాలండి. ఇవి మళ్ళీ ఉడికిన తర్వాత దీని యొక్క క్వాంటిటీ అనేది పెరుగుతుంది. లేదంటే మనం లావుగా చేసుకున్నట్టయితే బయట ఉడికి లోపలంతా పిండి పిండిగానే ఉంటుంది. మీడియం సైజ్ సన్నగా చేసుకుంటే చాలా బాగా వస్తాయి టేస్ట్ కూడా. ఇక్కడ మా పాప ఊరికే ఫోన్ చూస్తుందని చెప్పేసి ఆమెకు కూడా పని చెప్పాను. ఆమె చేసిన షేప్ చూడండి. ఫస్ట్ స్టార్టింగ్లో కొద్దిగా బారాకున్న తర్వాత తర్వాత చేసే కొద్దీ నేను ఎలా చేశానో అలా చేసింది, మంచిగా వచ్చింది పర్ఫెక్ట్గా. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి దాంట్లో ఓన్లీ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోద్దండి, ఎక్కువ ఆయిల్ పట్టే అవసరం లేదు దీనికి. ఒక ఎండుమిర్చి, దాంట్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి కలపాలి. ఆ తర్వాత కొద్దిగా ధనియాల పొడిని కూడా యాడ్ చేసి కలుపుకొని నేను అయితే 2 గ్లాసుల వాటర్ వేసానండి. మీకు కన్సిస్టెన్సీ కొంచెం పల్చగా కావాలనుకుంటే ఇంకో గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత దీనిలో మనకు కావాల్సినంత సాల్ట్ వేసి కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా నేను యాడ్ చేశానండి కారం కోసము. మళ్ళీ నేను ఆ గ్రీన్ చిల్లీ పేస్ట్ కూడా యాడ్ చేశాను. మీకు టేస్ట్కి తగ్గట్టుగా కారము ఉప్పు యాడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు వేసి మరిగిన తర్వాత మనం చేసుకునే షేంగోళి ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఉడికించుకొని మనము ఈ వాటర్ కన్సిస్టెన్సీ కొంచెం పల్చగా ఉంది కదా, ఇది కొద్దిగా చిక్కగా కావాలి అని అనుకుంటే మనం ఒక స్పూన్ గోధుమ పిండిని, పొడి పిండిని యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత 10 నుంచి 15 నిమిషాలు అయితే దీన్ని ఉడికించుకోవాలండి మంచిగా, లేదంటే మనకు సరిగా ఉడకదు లోపల.
అలా ఉడికిన తర్వాత లాస్ట్లో మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మనము హాఫ్ లెమన్ని పిండుకోవాలండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా కలిపేసుకొని సర్వ్ చేసుకొని తినడమే. అయితే దీంట్లో కొంతమంది చింతపండు పులుసుని యాడ్ చేసుకుంటారండి. అయితే చింతపండు పులుసు ఎక్కువ మంది తినరు కాబట్టి వాళ్ళు ఇష్టం లేని వాళ్ళు సగం నిమ్మ చెక్కను పిండుకోవచ్చు. Thank you for watching this video. మీరు తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ మీ ఫీడ్బ్యాక్ని అందించండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.